Jai Hind friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. The art of war by Pawan Kalyan సిరీస్లో భాగంగా ఇది నా ఫైనల్ వీడియో అండి, ఐదో వీడియో. ఆల్రెడీ నాలుగు వీడియోలు చేస్తున్నాను, అవి ప్లేలిస్ట్లో ఉన్నాయి, నా యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను వాటి లింక్స్, మీరు చూడొచ్చు. ఇంకా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతా. పవన్ కళ్యాణ్ గారు ఒక యుద్ధనీతి ఫాలో అయ్యారండి. అదేంటి అంటే, ఒక పెద్ద యుద్ధం గెలవాలి అంటే ఒక చిన్న యుద్ధం ఓడిపోవాలి. పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ ఏంటి? ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తన రాజకీయం చేయాలి యాక్టివ్గా, తను తను ప్రజలకి సేవ అందించాలి, తన పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టైంలో మాత్రం కండిషన్స్ అనేవి అంత అనుకూలంగా లేవు. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రహించారు. ఒంటరిగా వెళితే వీరమరణమే, కలిసి కూటమిగా ఫామ్ అయ్యి జగన్ లాంటి వాడిని గద్దె దించాలి అని ఆలోచించారు. ఎందుకనంటే ఆ రోజు అందరూ గెలిపించాల్సింది ఇరవై నాలుగు ఎలక్షన్స్లో స్టేట్ని, రాష్ట్రాన్ని. పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళా ఇంకోసారి అధికారంలోకి వస్తే రాష్ట్రం కుక్కలు చింపిన విస్తర సమాధులే. జీవితం అనేది ఒక అవకాశం ఆయనకి ఇచ్చిన ఈ చే ఆయన చేసిన ఆర్థిక విధ్వంసానికి కానీ, అభివృద్ధి లేకుండా చేయడం వల్ల కానీ రాష్ట్రం అధోగతి పాలయ్యిద్ది. నాకు రేపొద్దున పరిపాలించుకుంటానికి సమాధులను తప్పించి ఇంకా ఏది మిగి పాలించడం అవ్వదు. కరెక్ట్గా ఆ విషయాన్ని ఆయన గ్రహించారు. అందుకనే టీడీపీతో టైఅప్ అయ్యి ఆయన తీసుకునేదే తక్కువ సీట్లే, కానీ ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత ఆయన చూడండి, అందరూ మాట అన్నారు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు టైఅప్ అవడం వల్లే ఆయన ఎంత విజయం వచ్చింది ఎంత విజయం వచ్చింది అని చెప్పేసి. ఆయన యుద్ధం మిగతా వాళ్ళతో పోలిస్తే అంతగానే చేశాడు, కానీ రిసోర్సెస్ కానీ మిగతా ఆయన లిమిటెడ్గా వాడాడు. ఆయన వాడి పార్టీని విజయం సాధించుకున్నాడు. అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఎంత పేరు వచ్చిందండి? ఈవెన్ అన్ని పార్టీలలో అన్నారు, కామన్ మ్యాన్ నుంచి అందరూ, ఈవెన్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఇప్పటికే అంటారు పవన్ కళ్యాణ్ గారి వల్లే మా అధికారం కోల్పోయాము, మేము కోల్పోయామని చెప్పేసి. ఆయన యుద్ధంలో ఆ రోజు తగ్గించుకుని ఓడిపోయి ఉండొచ్చు, ఆయన తక్కువ సీట్లు ఉండొచ్చు, కానీ ఆయన ప్రజల హృదయాన్ని గెలిచాడు ఆ రోజు. ఆయన ఈ విజయం ఆయన చేసిన త్యాగానికి నిదర్శనం. మనిషి అన్నవాడు ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ని సాధించడానికి ముందుకెళ్తున్న టైంలో అతనికి రెండు క్వాలిటీస్ మెయిన్గా ఉండాలండి. అవి వచ్చి ఒకటి ధైర్యం, రెండు ఓర్పు. ధైర్యము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అండి పవన్ కళ్యాణ్ గారికి చాలా పెద్ద దెబ్బ తగిలిందండి. ఆయన్ని బయటకు వస్తే అందరూ సీఎం సీఎం అంటాం, ఇంకేముందన్న నువ్వు సీఎం అయిపోతావు అని చెప్పి అంటాం.
పక్కనున్న నాయకులు కూడా ఆయన్ని సార్ సూపర్ సార్ మీరు అది సార్ ఇది సార్ అంట అంటాం. ఆయన అన్ని నిజమనుకుని చెప్పి బయటకు వచ్చాడు సింగిల్గా. అసలు నేనేంటో ప్రూవ్ చేసుకుందాం, అసలు ముందు నేను ఒంటరిగా వస్తానని చెప్పి సింగిల్గా వచ్చాడు. వస్తే ఏం జరిగింది? ఆయన ఏ ఎవరినైతే నమ్ముకుని వచ్చారో ఆ జన సైనికులే ఓట్లేయలేదు, ఇంట్లో వాళ్ళతో కూడా ఓట్లు వేయించలేదు. మనిషి అన్నవాడు ఎంతలా కృంగిపోతాడండి. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆయన పక్కనున్న వాళ్ళు ఆయన మోసం చేశారు, నమ్మక ద్రోహం జరిగింది, వెన్నుపోటు, ఇన్ని ఫేస్ చేశాడండి. అలాంటి పరిస్థితుల నుంచి ఒక ధైర్యం తెచ్చుకొని నిలబడతాం అనేది అది సామాన్యమైన విషయం కాదు. అది అసలు నువ్వు ఎక్కడో ఒక పవర్ స్టార్ నువ్వు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో నువ్వు వస్తే నీకు వంద కోట్ల సినిమాకి ఇస్తారు రెమ్యునరేషన్. అలాంటి వాడిని అంటే నాకు అసలు నన్ను కూడా గెలిపించుకోలేకపోయాను, నేను కూడా గెలవలేకపోయాను అని అనుకుంటే అది ఎంత కృంగదీప అది ఎంత అలా కుంగిపోతాడండి మనిషి అన్నవాడు ఆ సిచ్యువేషన్లో. కానీ ఆయన కృంగిపోలా, కృంగిపోకుండా ధైర్యంగా నిలబడ్డాడు. ఆ ధైర్యంతోనే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఫుల్ క్యాలిక్యులేషన్స్, తనేంటి, తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి అన్నీ వేరే చేసుకుని కూటమిగా ఫామ్ చేసి ఆయన వచ్చి విజయం సాధించారు. నెక్స్ట్ ఇంకోటి ఓర్పు అండి. నేను యూట్యూబ్లో ఆయన ఒక వీడియో అంటే నాకు బాగా ఇష్టం. ఏంటిది, రాజమండ్రి ఒక సభకు వచ్చారు ఆయన. వచ్చినప్పుడు అంతా పవర్ స్టార్ పవర్ స్టార్ అని చెప్పండి అంటే, నాకెందుకు పవర్ స్టార్, పవర్ లేనుండి నాకు పవర్ స్టార్ అని ఎందుకంటారు, నన్ను ఉత్త పవన్ కళ్యాణ్ అని చెప్పి పిలవమని చెప్పి అన్నాడు ఆయన. ఆ రోజు సభ మీద కూడా ఎవరో ఒక అతను వచ్చి పవన్ కళ్యాణ్ గారికి వచ్చి ఫోటో కోసం వచ్చేసి మీద తొకే మీద తోసేసి వెళ్ళిపోయాడు. అసలు ఆ రోజు ఆ వీడియో చూశానండి, ఉంటుంది చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. అసలు ఆయన మీద చూసి నాకు అరే అమ్మ ఏంట్రా బాబు ఈయన అనిపించింది నాకు. ఇంతలా కుంగిపోయాడా మనిషి అనిపించింది నాకు. చాలా జాలేసిందండి ఆయన ఆ రోజు చూస్తే. కానీ ఆయన ఓర్పండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తనతో ఉన్నా ఉండకపోయినా అలాగే ఓర్పుగా ఉన్నారు. సహనం, ధైర్యం పాటించాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయనకి ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం దక్కింది. ప్రపంచ చరిత్రలో, మన దేశ రాజకీయ చరిత్రలో, ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి ఎన్ని నియోజకవర్గాలు కంటే చేస్తే అన్ని నియోజకవర్గాలు గెలవడం అనేది ఎవరికీ సాధ్యం కాలేదు. అది పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే సాధ్యమైంది. ఈరోజు ఆయన ఇలాంటి ఫీట్ సాధించారు అంటే కారణం ఆయనకున్న పట్టుదల, కృషి, అకుంఠిత దీక్ష, ధైర్యం, సహనం, ఓర్పు, ఇవన్నీ ఫాలో అయ్యారు కాబట్టి ఆయన ఈరోజు ఒక విజేతగా నిలబడ్డారు. జై హింద్ ఫ్రెండ్స్. ఇంతటితో నా the art of war by Pawan Kalyan సిరీస్ని ముగిస్తున్నాను.